హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Aaryanfarms. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనమైతే మూడవ లేదా నాలుగవ స్ప్రేలో ఏం చేయాలి అంటే 50 నుంచి 70 రోజుల మధ్యలో చేయాల్సిన ఆ స్ప్రేయింగ్ ఏంది అనేది పూర్తి వివరాలు మీకైతే ఈ వీడియో అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో మీరైతే చివరి వరకు అయితే చూడండి. చాలా ప్రాంతాల్లో ఇప్పుడు ఏంటంటే 50, 60, 70, 75 రోజుల పంట కాలం అయితే అయిందన్నమాట. అంటే పత్తి పెట్టి రైతులు. సో ఈ 50 నుంచి 70 రోజుల పంట దశ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా కీలకమైన దశ అన్నమాట. కాబట్టి ఈ వీడియోని ఖచ్చితంగా మీరైతే చివరి వరకు అయితే చూడండి. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇది మనకు ఫ్లవరింగ్ సెట్ అయ్యే దశ అన్నమాట. 50 నుంచి 60, 70, 75 రోజుల దశ ఏంటంటే ఫ్లవర్ వచ్చి కాయ రూపంలో మార్చే దశ కాబట్టి ఈ స్టేజ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఖచ్చితంగా మంచి మేనేజ్మెంట్ అయితే చేయాలన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మనము కొన్ని తప్పులు అయితే చేయకూడదు. ఏంటంటే మనకు ఈ వెజిటేటివ్ గ్రోత్ వచ్చేవి ఎక్కువగా వాడకూడదు. అంటే యూరియా అనేది ఎక్కువగా వాడద్దు, హెవీగా వాడద్దు అనమాట. నార్మల్గా వాడుకోండి. కింది దశలో కింద అడుగు మందు వేసేటప్పుడు ఏంటంటే హెవీగా యూరియా లాంటిది వేయకండి. యూరియాతో కొద్దిగా వెజిటేటివ్ గ్రోత్ వచ్చి మనకు ఫ్లవర్ డ్రాప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే మనకు మీరు అడుగు మందులు వేసేది ఉంటే పొటాష్ కంటెంట్ ఉన్నది అయితే వేసుకోండి. అంటే 10-26 కానీ, 14-30-14 కానీ, లేదంటే మీరు 20-20 వేసినా కూడా, 28-28 వేసినా కూడా అందులో పొటాష్ అనేది కొద్దిగా కలుపుకోండి అనమాట. ఎందుకంటే పొటాష్తో మనకు కాయ సైజ్ కానీ మంచిగా వస్తుంది, కాయ బరువు కూడా మంచిగా రావడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. సో మీరు అడుగు మందులు వేసేటప్పుడైతే ఇదైతే ప్లాన్ అయితే చేసుకోండి అనమాట. ఇంకోటి ఏంటంటే మనకు స్ప్రేయింగ్ విషయానికి వస్తే, స్ప్రేయింగ్ విషయానికి భీమా అనే ప్రోడక్ట్ మీరైతే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు అనమాట. భీమా అనే ప్రోడక్ట్లో ఒక బాక్స్ ఉంటుంది. బాక్స్లో రెండు డబ్బాలు అయితే ఉంటాయన్నమాట. ఒకటి ముఖ్యంగా దోమకు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దోమ అంటే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, నల్లి, పిండి నల్లి, సో ఇట్లా అన్ని రకాలుగా పనిచేస్తుంది అనమాట. ఇది చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇంకొక డబ్బా వచ్చేసి మనకి ఏంటంటే మంచిగా గ్రోత్ రావడానికి, ఆ తర్వాత అంటే కొనలు రావడానికి, ఆ తర్వాత ఏంటంటే బ్రాంచెస్ రావడానికి, కాతపూత సెట్ కావడానికి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఇలా భీమా అనే ప్రోడక్ట్ ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చు అనమాట. దీని రిజల్ట్స్ కూడా మనము రైతులకు ఇచ్చి చూడడం జరిగింది. ఇంతకుముందు ఏదైతే మనం ఇచ్చిన ఆల్ క్లియర్, మనం రెండో స్ప్రేలు ఏదైతే ఆల్ క్లియర్ చెప్పినామో ఆల్ క్లియర్ అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ అయితే అయింది. చాలామంది రైతులు చాలా సంతోషంగా ఉన్నారు, చాలా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇస్తూ ఉన్నారు. కాబట్టి దానికి మించిన ప్రోడక్ట్ ఇదైతే మనమైతే చెప్పుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్, చాలా మంచి రిజల్ట్స్ ఇస్తున్నాయి. ఇప్పుడు ఇదివరకే మనం చాలా మంది రైతులకు ఇవ్వడం జరిగింది. వాటి యొక్క ఫీడ్బ్యాక్ వీడియోస్ కూడా మీకు త్వరలోనే యాడ్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఈ భీమా అనే ప్రోడక్ట్తో పాటు మీరు ఇంకా మంచిగా ఫ్లవరింగ్ రావడానికి మీరు ఈ ఫ్లవర్ బూమ్ అనేది కొట్టుకుంటే సరిపోతుంది. ఇంకా దీంట్లో ఏమైనా స్టిక్కర్ గిన యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా స్టిక్కర్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే స్టిక్కర్తోనే ఏంటంటే మీరు ఆ మందు ఏదైతే ఉంటుందో ఆ మందు అనేది 100% పనిచేయడానికి పనిచేస్తుంది. ఆ తర్వాత ఏంటంటే ఇంకోటి ఏంటంటే వర్షం పడ్డా కూడా మందు అనేది ఖరాబ్ కాదనమాట. కాబట్టి ఖచ్చితంగా ఏ దొరికితే ఆ స్టిక్కర్ అయితే వాడుకోండి.
మీకు షాప్లలో ఏది అందుబాటులో ఉంటే ఆ స్టిక్కర్ అయితే వాడుకోండి, ఖచ్చితంగా వాడుకోండి. స్టిక్కర్ వాడితేనే మీకు 100% రిజల్ట్స్ అయితే వస్తాయన్నమాట. సో ఇట్లా ఈ నాలుగవ లేదంటే మూడవ లేదా నాలుగవ స్ప్రేలు అయితే తీసుకోవచ్చు. అంటే 50 నుంచి 70, 75 రోజుల మధ్యలో మీరు ఏదైతే స్ప్రే చేసుకోవాలనుకుంటున్నారో ఈ స్ప్రే అయితే తీసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఈ ప్రొడక్ట్ యొక్క రిజల్ట్స్ వీడియోస్ మీకు త్వరలోనే రావడం జరుగుతుంది. ఈ చేను మా చేనులో కొట్టడం జరిగింది, చాలామంది రైతులకు కూడా ఇవ్వడం జరిగింది. దాని రిజల్ట్స్ కూడా మీకైతే రావడం అయితే జరుగుతుంది. త్వరలోనే దాని వీడియోస్ కూడా రావడం జరుగుతుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ప్రొడక్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా వాడుకోవాలనుకుంటే వాడుకోండి. ఇలాంటి వీడియోలు అయితే నేను ప్రతిరోజు మీకోసం తెస్తూ ఉంటాను కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.